హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మన వంటశాలలో dahi vada, అదేనండి మనం perugu vada అంటాం కదా, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను చిన్న చిన్న టిప్స్ పాటించి చెప్తానండి, చాలా అద్భుతంగా మీకు కుదురుతాయి. ఈ దహి వడని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం అర కేజీ ఉద్దిపప్పు తీసుకొని కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టే ముందుగా రెండుసార్లు శుభ్రంగా కడగాలి. కడిగి ఆ నీళ్లు వంపేసి మంచినీళ్ళు పోసేసి తగినన్ని పోసేసుకొని మూత పెట్టేసి మనం దీన్ని నానబెట్టుకోవాలి. మనకి ఈవినింగ్ పెరుగు vada చేసుకోవాలనుకుంటే పొద్దున్నే నానబెట్టుకోండి, ఒకవేళ మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి. బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసి నీళ్ళు అనేది లేకుండా ఉద్దిపప్పుని ఈ విధంగా గ్రైండర్లో వేసుకుంటే మనకు పెరుగు vada అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ లేకపోతే మిక్సీలో కూడా వేసుకోండి. అయితే పిండిలో కొద్దిగా వంట సోడా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నీళ్ళు అనేది లేకుండా ఈ విధంగా గట్టిగా మనం పిండిని రుబ్బుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా ఉప్పు బాగా కలిసే విధంగా పిండి మెత్తగా అయ్యేంత వరకు మనం పిండిని రుబ్బుకుందాం. ఇక్కడ మినపప్పుకు సరిపోయే విధంగా మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి పెరుగు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ ప్యాకెట్లు రెండు తీసుకున్నానండి. రెండింటిని కూడా వేసేసుకున్న తర్వాత పెరుగుకు సరిపడా కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి స్మూత్గా చేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం ఈ పెరుగుని గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా కొంచెం చిక్కగా ఉండే విధంగా మనం పెరుగుని బాగా మెత్తగా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈలోగా మనకి పిండి కూడా బాగా మెదిగిపోయిందండి. ఇలా పిండి గిన్నెలోకి తీసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేయాలి. ఒక గిన్నెలో ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని వేడెక్కనివ్వాలి. ఈ లోపల ఒక చిన్న కడాయి పెట్టేసుకొని తిరగబాత వేసుకోవాలి. దానికి గాను ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులోకి వన్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఐదు ఆరు పచ్చిమిరపకాయలని, కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకోండి. పోపు వేగిన తర్వాత ఆ పోపును తీసి పెరుగులోకి వేసేసుకొని తిరగబాత పెట్టుకోవాలి. అంతా ఒకసారి కలిపేసి ఉప్పు చూడాలి. పెరుగు వరకే మనకు ఉప్పు సరిపోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని అందులోకి vadalu వేయించడానికి నూనె వేసుకొని వేడెక్కనిద్దాం. ఈలోగా మనకి నీళ్లు కూడా బాగా కాగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్లు పక్కన పెట్టుకుందాం. నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న పిండితో vadalu వేసుకుందాం. చేత్తో తగినంత పిండి తీసుకొని చేత్తోనే ఇలా రౌండ్గా చేసేసుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకొని మనం వడల్ని నూనెలో వేసేసుకోవాలి. మనం ఒక గుడ్డ మీద కానీ లేదా కవర్ మీద కానీ వేసేదానికంటే ఇలా చేత్తో వేస్తే, ఈ విధంగా వేస్తే మనకు హోటల్లో ఎలా అయితే ఉబ్బుతాయో vadalu అలా వస్తాయి. vadalu కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ వడలనంతా మనం వేయించుకోవాలి. వేయించుకున్న వడల్ని తీసి మనం కాంచుకున్నాం కదా నీళ్లు, ఆ నీళ్ళల్లో వేసుకోవాలి.
కాసేపు వడల్ని అలాగే ఉండనిచ్చి రెండో వాయి వడల్ని వేసేసుకోవాలి. ఈ రెండో వాయి వడలన్నీ వేగే లోపల మనం నీళ్ళల్లో ఉన్న వడల్ని తీసి పెరుగులో వేసుకోవాలి. ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది. నేను రెండో వాయి వడల్ని ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. రెండోసారి కూడా వడల్ని ఇలాగే కాల్చుకొని ఇవి కాసేపు నీళ్ళల్లో ఉండే లోపల మనం మూడో వాయి వడల్ని వేసేసుకోవాలి. మూడో వాయి vadalu వేగే లోపల మనం ఇక్కడ రెండో వాయి వడల్ని తీసి పెరుగులో వేసేసుకోవాలి. నీళ్ళల్లో వడల్ని వేయడం వల్ల మనకు రెండు బెనిఫిట్స్ అండి. నూనె అనేది అస్సలు పీల్చదు, తర్వాత పెరుగు కూడా చాలా తొందరగా వడల్లోకి ఇంకిపోతుంది.
ఈ vadalu.
నీళ్ళల్లో వేసి తర్వాత పెరుగులో వేసే లోపల మనకి అన్నీ కూడా విరిగిపోతాయనే అనుమానం మీకు రావచ్చు. అలా ఏం అవ్వదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఉద్దిపప్పులో కొద్దిగా బియ్యం వేసి నానబెట్టుకొని పిండి రుబ్బుకున్నాను కాబట్టి vadalu చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి perugu vada అనేది అస్సలు కట్ అవ్వదండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం వేసుకున్న వడలంతా కూడా పెరుగులో బాగా మునిగిన తర్వాత ఇలా తీసి సైడ్లకు సర్దేసుకున్నామంటే మధ్యలో మనకి గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో మనకి పెరుగు ఉంటుంది. మళ్ళీ మనం కాల్చుకున్న వడల్ని ఈ పెరుగులో వేసుకున్నామంటే మనకి పెరుగులోకి వడల్లోకి పెరుగు బాగా ఇంకిపోతుందన్నమాట. సో ఈ విధంగా మనం పెరుగు వడల్ని చేసేసుకోవచ్చు. ఇలా పెరుగు వడలు నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, అలాగే నూనె తక్కువ తినాలనుకునే వాళ్ళు అందరికి కూడా చాలా మంచిదండి. ఇలా నీళ్ళల్లో వేసినప్పుడు నూనె అనేది మొత్తం నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి హ్యాపీగా మనం పెరుగు వడలు తినచ్చు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి కానీ ఈ perugu vada అనేది చాలా బలవర్ధకమైన ఆహారం అండి. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ఈ టిప్స్ వాడించి వాడి మీరు ఈ పెరుగు వడలు చేశారంటే అద్భుతంగా కుదురుతాయి. మరెందుకు లేటు, ట్రై చేయండి. ఒకవేళ మీకు పెరుగు సరిపోలేదనుకుంటే మళ్ళీ కూడా మనం పెరుగుని కొంచెం ఉప్పు వేసి కలుపుకొని ఇందులో పోసేసుకోవచ్చు. ఎంత పెరుగు ఉంటే అంత పెరుగుతో మనం పెరుగు వడలు తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ పెరుగు ఇంకిపోయి నార్మల్ vadalu కూడా హ్యాపీగా తినచ్చండి. చివరిలో మనం కొద్దిగా ఉంటే దానిమ్మ గింజలు వేసుకోండి, లేదంటే కొద్దిగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకొని హ్యాపీగా తినేయండి. నచ్చాయండి నేను చేసిన పెరుగు వడలు? తప్పకుండా చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. ఓకే అండి, మరో వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.